జానకి, జానకి, పూజకన్నీ సిద్ధం చేసావా?
ఓ పెట్టేశాను మావయ్య గారు.
ఏమిటి నువ్వు స్నానం చేసావా?
ఆ దేవుడికి దండం కూడా పెట్టుకున్నాను.
Very good.
Janakamma గారు పాలు పితుకుతారండి.
ఒరే త్రాష్టుడా, జానకమ్మ గారు రండి పాలు పితుకుతాను, వెంకాయమ్మ గారు రండి పాలు పితుకుతాను అని అనద్దని నీకు లక్ష సార్లు చెప్పాను. పాలని ఒక్కసారి అరిస్తే చాలదు.
పేరెట్టి పిల్లమంది ఇంటి నుంచి ఎవరు వస్తారండి? ఫోన్ మీరు ఉన్నాను, మీకు పిండుతాను.
ఏమిటి నాకు పిండుతావా?
అబ్బా మిమ్మల్ని కాదండి, మీ కళ్ళ ముందు పిండుతాను అంటున్నాను.
ఇందులో పోయి.
ఎవరండి ఈ అమ్మాయి? మన చుట్టాల అమ్మాయా?
మన కాదు, మా చుట్టాలమ్మాయి. త్వరగా పిండు, కాఫీ తాగందే ప్రార్థన కూడా రాదు నాకు. రాజా రామచంద్ర మహారాజుకి.
ఏ ఊరమ్మాయి మందా?
బెజవాడ దగ్గర నున్న.
నున్న నున్నైతే మనకు తెలిసినూరే. ఇలాకేమవుతావు నువ్వు?
ఏమి అవను, మా అక్కయ్య నన్ను ఇక్కడికి పనిచేయడానికి తీసుకొచ్చింది.
పని మనిషి అన్నమాట. అయితే మనకు కరెక్టే.
అంటే
అదే నేను పని మనుషులు అంటుండే కదా.
ఏంట్రా పొద్దున్న ఊరికే బాగుతున్నావు, నీ గొంతు నా బెడ్రూమ్ లోకి వినిపిస్తుంది.
అది కదండి కొత్త అమ్మాయి కదా.
ఏంట్రా కొత్త? అసలు కొత్త ఏంటి పాత ఏంటి? అసలు ఏంటి నీ పని? పాలు పెతకడం. అయ్యో
నాకేది పడిపోయింది బాబోయ్, నాకేది పడిపోయింది నాయన.
ఏమిట్రా ఏమైంది?
ఈయన మాటల వాయింపుడికి నాకేది నిగడ తీసి పడిపోయింది బాబోయ్.
నిజమే, వీడి ధాటికి దాని కన్నభేరి పగిలిపోయి ఉంటుంది.
నాకేది లేపండి బాబు, నాకేది లేపండి బాబు,
చెవులు పెద్దవి, మూసుకోవడానికి చేతులు లేవు, పడిపోక చస్తుందా?
నాకేది
నువ్వు లేరా, నేనున్నాగా. గేదమ్మా, నీకు తొట్టి నిండా తెలగపిండి పెడతాను, లే. తొట్టి గేద లేజేవే.
నువ్వుండ్రా నువ్వుండ్రా. గేదె తల్లి, గేదె మాత, ఈ రోజు మా వాడి ఫుడ్ నీకు పెడతాను, లే లే.
ఆగండి ఆగండి ఆగండి, మీ తొట్టి వైపుతో సుత్తి కొడతారండి. ఊరికే లోడలో వాగితే దానికి విసుగైదు. ఉండండి నేను లేపుతాను.
నాకేది బాబు, నాకేది నాకేది.
ఆగటం లేదురా, దొరకటం లేదు. రేయ్, ఏమిట్రా మీ అండర్స్టాండింగు? మేము ఎన్ని చెప్పినా అది లేవలేదు, నువ్వేదో చెవులో ఊదేసరికి లేచిపోయింది.
ఏం లేదు, షార్ప్ గా ఒకే ఒక విషయం చెప్తాను విను అన్నాను, వినకుండా వెళ్ళిపోయింది. చిచి, ఏమాత్రం సిన్సియారిటీ లేని గేదెలా కనిపిస్తుంది.
అవునన్నయ్య, తొట్టిలో గేదె పాలు ఇచ్చిన తర్వాత పారిపోవచ్చుగా. ఇప్పుడు చూడు, కాఫీ లేదు, టీ లేదు, డికాషన్లో పంచదార కలుపుకొని తాగాలి తొట్టిలోది.
పెళ్లి చేసుకుని ఆరు సంవత్సరాలుగా అప్పడాల కర్ర దెబ్బలు తిని తిని ఇక తినలేక కోర్టులో కేసేసి మీ దగ్గరకు వచ్చి పడ్డాను. మీరు ఇప్పటికి ఆరు నెలల నుంచి వాయిదాలు వేస్తున్నారు కానీ మాకు విడాకులు ఇప్పించడం లేదు. ఈలోగా మేమే కలిసిపోయేలా ఉన్నాం.
చచ్చినా కలవడానికి వీల్లేదు. అన్ని అప్పడాల కర్రలు దెబ్బలు తిని కూడా మళ్ళీ ఆవిడతో కలిసావంటే అసలు మగాడివేనా? మొత్తం మగజాతికి అవమానం అండి. నీకెందుకు, ఈ నెలలోనే నీకు విడాకులు ఓకే చేయించేస్తాను కదా.
ఏమిటో మీ దయ మా ప్రాప్తం. వెళ్ళొస్తాం, వస్తామండి. వస్తాం.
ఆ మంచిది. ఏమో అధైర్యపడకయ్యా, నేను చూసుకుంటాను కదా. ఈ జనాభా ఎక్కడికో వెళ్ళొస్తున్నట్టున్నారు.
ఆ రోజు వస్తుందిరా.
ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నా.
అమితాబ్ బచ్చన్,
అమితాబ్ బచ్చన్, అమితాబ్ బచ్చన్.
పేరు అమితాబ్ బచ్చన్, పర్సనాలిటీ చూస్తే సగం ఎత్తి ఎవరో ఎత్తుకెళ్ళిపోయినట్టుందా గెటప్. ఎవడ్రా వాడు? పోలీస్ అవడానికి వచ్చాడా, సర్కస్లో చేరడానికి వచ్చాడా?
ఏమయ్యా, నువ్వు పోలీసు ఉద్యోగానికి వచ్చావా, పోలీసు వేషం వేయడానికి వచ్చావా?
నేను రికమెండేషన్ క్యాండిడేట్ అండి.
మాట్లాడుకో, నాకు కాలుతుంది. నిన్ను రికమెండ్ చేసిన ఆ వెధవ సుంఠ దిక్కుమాల పేరు ఎవడయ్యా?
నేనేనండి.
మీరా?
అవునండి, వీడు మా అల్లుడు. ఏ ఉద్యోగానికి పనికిరాడని డిసైడ్ అయిన తర్వాత ఈ ఉద్యోగానికి తోసేస్తే మంచిదని ఇంటర్వ్యూకి పిలిపించా.
అంటే ఏ ఉద్యోగానికి పనికిరాని వాడు పోలీస్ డిపార్ట్మెంట్లో చేరొచ్చునని మీకు మీరే చెబుతున్నారా సార్?
ఎస్.
షటప్, నాకు కాలుతుంది. మిమ్మల్ని కాదు సార్, ఇతన్ని. Get out. Sorry sir, sir sorry sir. Next Narayana.
Next Narayana, next Narayana, next Narayana.
Narayana, wish you best of luck.
Thank you. ఏమిటి?
Specs.
Thank you.
ఎలా మేనేజ్ చేస్తావు?
అలవాటేగా, ఇక్కడి నుంచి పది అడుగులు వేస్తే కరెక్ట్గా అక్కడికి వెళ్తాం. ఎలా మేనేజ్ చేస్తానో చూస్తుండు.
Very good, salute అదరగొట్టావు.
Thank you sir.
Take your seat. అదేమిటి గుడ్డోళ్ళ కింద పడ్డావు? కళ్ళు లేవా?
నా కళ్ళు పళ్ళు రెండూ ఉన్నాయి సార్.
మరెందుకు పుస్తకాల కింద పడ్డావు చెప్పు, నాకు కాలుతుంది.
పెద్దలంటే నాకు గౌరవం, భక్తి. మీ ముందు కింద కూర్చుంటేనే నాకు వర్కౌట్ అవుతుంది sir.
Oh okay okay, get up get up.
Yes sir.
వినయ విధేయతలు కూడా విశాలంగానే ఉన్నాయి. ఓకే, మరి నేను అడిగే ప్రశ్నలకు టకటకా జవాబు చెప్పాలి, లేకపోతే నాకు కాలుతుంది.
అడగండి సార్, అదర కొడతాను.
పోలీసుకు ఉండాల్సింది, పోలీసుకు ఉండకూడనిది, పోలీసు కోరుకునేది, పోలీసు కోరుకోకూడనిది, నువ్వు భయపడేది, నువ్వు చచ్చిపోయేది, నువ్వు ఏడ్చేది.
ధైర్యం, సాహసం, పిరికితనం, భయం, ప్రజా రక్షణ, దేశ రక్షణ, లంచం, మంచం, మీకే, డ్యూటీలో మీకు ప్రమోషన్ వస్తే, అదే దొరికిన దొంగ పారిపోతే.
Very good, very good. అన్ని ప్రశ్నలకి లాఠీ దెబ్బ లెవెల్లో సమాధానాలు చెప్పావు. Give me the hand.
Yes sir. మీరు మిమిక్రీ కూడా చేస్తారా సార్?
ఏమిటయ్యా ఏమిటయ్యా, ఇంకా పోలీసుగా సెలెక్టే కాలేదు, అప్పుడే రేపులు మొదలెట్టావు.
రేపులా?
షటప్. మేడం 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 కాలుతుంది.
మేడమా? Oh I'm sorry madam, sorry.
కళ్ళద్దాలు పెట్టావు, పైగా సోడా బుడ్డి అద్దాలు. No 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 no, you are not selected. Get out, get out.
అది కాదు sir,
నాకు కాలుతుంది.
I'm sorry.
అమ్మ ముసలి దొంగ, నీకు కూడా మసాజ్లు గ్లామరు కావాల్సి వచ్చాయా?
రండి రండి. లైట్ బూటియా, స్ట్రాంగ్ బూటియా, టోటల్ బూటియా, ఏది కావాలి? లేదా lemon massage, powder massage, leather massage, ఏది కావాలో చెప్పు నా కస్తర్ కడ్డి.
లెదర్ మసాజా అంటే ఏమిటి?
పద పద.
అదా
లెదర్ మసాజ్ అంటే తోలు సంచేసి రుద్దేయడమే, లేడీస్ స్పెషల్.
నిన్ను ఎప్పుడో ఎక్కడో చూసినట్టుంది. తొక్కలంకలో మా మేనత్త గారింట్లో గుడ్డలు ఉతికే గుండమ్మవి నువ్వే కదూ?
ఇంతకీ ఏం మసాజ్ కావాలి?
ఏది కంపగా ఉంటుందో అది చెయ్యి.
అదే రోటి కపడా మసాజ్.
ఇంతకీ నేనేం చెయ్యాలి ఇప్పుడు?
బట్టలు ఊడదీయాలి.
ఇక్కడే
తొందరగా ఇప్పేనా కాస్తర్ కడ్డి.
ఆ
Hello, two town police station. నేనే, చెప్పరా సత్యం.
ఆ ముసలిడుకు పంచామృతంగాడు మసాజ్ పార్లర్ ఒక్క చూపు చూడు.
అమ్మో, ముసలాడికి మసాజ్ కావాల్సి వచ్చిందా?
అమ్మో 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 అయ్యో అమ్మో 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 ఈ మసాజ్ మాట్లాడు, ఇదే మసాజ్ బాబు. అమ్మో అయ్యో అమ్మ అమ్మో అమ్మో నీ మసాజ్ తగలడా, ఇదే మసాజ్ రా బాబు, ఇదే మసాజే గుండమ్మా. అమ్మా నా బొంద మసాజ్.
కపడ మసాజ్.
రొట్టెల పిండి పిసికేవాడి చేతిలోను, బట్టలు ఉతికేదాని చేతిలోను పడ్డాను. అమ్మో బాబు, పోలీసులా? అమ్మో అమ్మో నా పరువు.
పోలీసా?
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, నా పరువు. అమ్మో అమ్మో నా పరువు. అమ్మో అమ్మో కోపం పెరిగింది బాబోయ్.